అబ్బబ్బా, ఏందో ఏమో పోర్రి, ఈ చలి పులి పంజ లెక్కనే ఇసురుతుంది, గింత వశం కానిస్తలేదు. ఎంత పెద్దోళ్ళైనా ఈ చలి ముంగట భయపడాల్సిందే పొర్రి. ఇంటికి పోయి బుక్కెడు దీని జరిసే బయట కూసుందామంటే అస్సలు కూర్చొని ఇస్తలేదు. నాలుగైదు బొంతలు కప్పుకున్నా కూడా చలే ఆగుతలేదు. ఈ ఈగానికి గడ్డ కట్టి పోయేటట్టే ఉన్నాం పొర్రి. జర పైలంగుండుర్రి, వచ్చే పది రోజులు ఎక్కువ చలి ఉంటదట పబ్లిక్, జర పైలంగుండుర్రి మీకే చెప్పేది.
ఇక రాబోయే పది రోజులల్లా రాష్ట్రంలో తీవ్రంగా చలి పెడుతుందట. ఇక వాతావరణ నిపుణులు అంచనా వేసిండ్రు ఈ ముచ్చటను. ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఇయ్యాలటి నుంచే బలమైన చలి గాలులు ప్రారంభమైతాయని తెలుపుతుర్రు. హైదరాబాద్లో రేపటి నుంచి చలి పెరుగుతుందట. ఈ నెల పదకొండు తారీఖు దాకా రాష్ట్ర వ్యాప్తంగా పొడి వాతావరణం నెలకొంటదట. ఈ ముచ్చట ఎవలో చెప్పలేదుల్లా, హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపిందన్నట్టు. చలి చల్లగుండా ఏడ కూసోనిత్తలేదు, ఏడ నిలబడనిత్తలేదు పోర్రి.